హలో అందరికీ, ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ thank you thank you thank you so much అండి. మీ లవ్ ఇలానే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా కూడా నన్ను మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా ఎవరికైనా తెలియని వాళ్ళకి ఎవరికైనా ఉంటే షేర్ చేసి ప్లీజ్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఈరోజైతే మా ఊరు పక్కనండి ఒక మంచి వ్యూకి అయితే మిమ్మల్ని తీసుకొచ్చాను. అసలు ఇది గోదావరి పక్కనే ఉంటుంది చేన్లు మొత్తం. అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది నేచర్. ఇది మిరప చేను అండి, మా బాబాయ్ వాళ్ళది మా బాబాయ్ వాళ్ళది అనమాట. ఈ మిరప చేనులోనైతే నేను వీడియో చేద్దామని అయితే వచ్చాను. ఇంకా కాయలు అయితే పడలేదండి, ఇప్పుడే పడుతున్నాయి. సో మా ఫ్రెండ్ అయితే నన్ను వీడియో తీస్తుంది, నాకేమో షై వస్తుంది. ఇంకా అటు చూపించి అటు చూపించంటే అది నన్నే చూపిస్తుంది. ఇవిగో ఇంకా కాయలు అయితే కాయలేదు, చిన్న చిన్నగానే ఉన్నాయి, పెద్దగా ఏం పడలేదు. లాస్ట్ ఇయర్ అసలు సంక్రాంతి ముందైతే ఫుల్గా కాపు ఉండేది, ఇయర్ అయితే అసలు కాపే లేదు, చాలా తక్కువ అండి. ఇప్పటికే చాలా చేన్లకి చాలా అంటే చాలా అటాక్ అవుతున్నాయి వండుపూత అవన్నీ. ఇదిగోండి ఇది గోదావరి, తాలిపేరు గోదావరి అంటాం మేము మా సైడు. ఈ గోదావరి చూస్తే నాకు ఒకటి గుర్తొస్తుందండి, నా చిన్నప్పుడు ఇక్కడికి అమ్మ వాళ్ళతో మీ అందరం కూడా ఒక ఇరవై మంది ముప్పై మంది వరకు బట్టలన్నీ తీసుకొచ్చి ఇక్కడ బండలు ఉండేవి, ఈ బండల మీద వేసి బట్టలు ఉతికే వాళ్ళు అమ్మ వాళ్ళు. మీ మేము ఇక్కడ మొత్తం స్నానం చేసుకుంటూ ఆడుకుంటూ ఎంజాయ్ చేసేవాళ్ళము. కనిపించింది కదా, అది మా ఊరు బ్రిడ్జి అండి. అది లేక ముందైతే వర్షాకాలం టైంలో అసలు మాకు రాకపోకలన్నీ బంద్ అయిపోయేవి, అసలు ఉండేవే కాదనమాట మాకు రాకపోకలు. ఆ గోదావరి తగ్గిపోయేంత వరకు అట్లనే ఉండే పరిస్థితులు. అది స్టా అది బ్రిడ్జి స్టార్ట్ చేసి అది కట్టి దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ అవుతుంది. ఇంకా ఇదైతే మొత్తం ఈ కనిపిస్తున్నాయి కదండి చెట్లు, దాని వెనకాల కూడా చేన్లు ఉన్నాయి, మిరప చేన్లు, మొత్తం మిరప చేన్లు, మొక్కజొన్న చేన్లు ఇవే అండి. నేచర్ అయితే అసలు సూపర్గా ఉంటుంది. వాటర్ ఏంటంటే మొత్తం నల్లగా ఉన్నాయండి. ఇది నేను ఎంత మంచిగా తీసినా కానీ బ్లాక్గానే ఉన్నాయి వాటర్, చూసారు కదా బ్లాక్గానే ఉన్నాయి వాటర్. ఆ చెట్ల నీడ కూడా వాటర్ మీద పడుతుంది కదా, బ్లాక్గానే ఉన్నాయి. దీని పక్కనే మళ్ళీ ఇటు సైడ్ మొక్కజొన్న చేను ఉందన్నమాట. ఇది ఈ బాండ్ మొక్కజొన్న అంటాం కదండి, బాండ్ మొక్కజొన్న ఇది వేశారు, కానీ ఇది కూడా ఇంకా ఏం అవ్వలేదండి. ఇంకా మొక్కజొన్నలు అయితే ఇంకేమీ రాలేదు. ఇవి వచ్చినప్పుడు అయితే ఇవి మనకి ఆడ మగ పెడతారు కదా, అవి మనం మనం తీసుకొని తినొచ్చు అనమాట, ఏం కాదు. ఇవి మొత్తం అండి ఇక్కడ నుంచి ఒక టూ రెండు ఎకరాలు అనుకుతే ఉంటాయన్నమాట. రెండు ఎకరాలు ఉంటుంది, టూ ఏకర్స్ ఉంటుంది. ఇది మొత్తం చుట్టూ మొక్కజొన్నలేనండి. దానిని ఇట్లా ఆనుకొని మిరప చేనులు ఉంటాయండి. చాలా బాగుంది వ్యూ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది, సూపర్గా ఉంది. ఈరోజు అయితే నేచర్కి ఇంకా దగ్గరగా, అంటే రోజు నేను వెళ్తూ ఉంటాను కదా చేను దగ్గరికి, నాకైతే అంత అలవాటు అయిపోయింది నేచర్ని చూసి చూసి. కొత్తగా చూసే వాళ్ళకైతే అద్భుతంగా ఉంటుంది. చెప్పాను కదా అదే బ్రిడ్జి అండి. మేము అటు సైడ్ నుంచే వెళ్ళాలన్నమాట. మేము ఎటన్నా ఇంకా సెంటర్ కట్టు ఎటన్నా వెళ్ళాలంటే అటే వెళ్ళాలి మేము. ఇదంతా కూడా దానిపైన ఊర్లు ఉంటాయన్నమాట, విలేజెస్ ఉంటాయి. ఆ పై దాని కింద విలేజెస్ ఉంటాయి, పైన మొత్తం చేనులు ఉంటాయి. ఎంత బాగుంటుందో కదండి, చాలా బాగుంటుంది. గోదావరి వస్తేనండి ఇదంతా మొత్తం ఇప్పుడు చూపించిన పొలాలు మొత్తం పట్టేస్తుంది అనమాట గోదావరి. అక్కడ చూసారు కదా చిన్న చిన్న బర్కాలతోటి ఉన్నాయి, అవి ఆదివాసీలు అనమాట. మాకు వలసకు వస్తారు వాళ్ళు పనికి. కొంతమంది వచ్చారు. ఇగో చూడండి ఈ నేలంతా కూడా ఇట్లా పగిలిపోయింది. ఇది మొత్తం గోదావరి ఏరియా కదా, మొత్తం అంతా పగిలిపోయింది అనమాట. సో మా ఫ్రెండ్ అయితే తనని కూడా నేను వీడియోలో క్యాప్చర్ చేశాను. హాయ్ చెప్తుంది మీ అందరికీ. నేను తను వెళ్ళామండి ఈరోజు వీడియోస్ తీద్దామని. దాని తర్వాత నిన్ను కూడా తీస్తాను అని అన్నది, అది నన్ను కూడా క్యాప్చర్ చేసింది. నాకేమో సిగ్గవుతుంది, అదేమో తీసింది.